Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడనూ తండ్రి యొద్దకు రాడు. మరియు అల్ఫయు ఒమేగయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడును నేనే అని సర్వాధికారియు దేవుడునగు ప్రభు సెలవిచ్చుచున్నాడు. ఆదియును అంతమునై ఉన్నవాడును, దప్పిగొని వానికి జీవజలముల బుగ్గలోని జలములు నేను ఉచితముగా అనుగ్రహింతును. నేనే మొదటివాడును కడపటివాడును. వాక్యను పరిశీలన చేసుకుందాం. ఆయన మార్గము ఇరుకు మార్గము, ఆ మార్గంలో నడుచువారు ప్రవేశించువారు కొందరే. అనేకులు ప్రవేశించాలని అనుకుంటారు, కానీ వారు ఇహలోక ఆలోచనలు కలిగి ఉంటారు. కావున వారు ప్రవేశించలేరు. నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. ఈ విషయమై dhanavanthudu పరలోక రాజ్యంలో ప్రవేశించుట కంటే సూది బెజ్జంలో ఒంటె దూరుట సులభమని మీతో చెప్పుచున్నానని లేఖనముల ద్వారా తెలియచేయబడినది. అయితే ఈ లోకంలో మనుషుడు బ్రతుకుటకు అనేక రకాల పనులు, తమ సొంత మార్గాలు, ఎదుటివారిని mosam చేయటం, జీవిత విలువలు లేకపోవటం, సరైన మార్గంలో నడవకపోవటం వలన దేవుడంటే భయం ఉండదు, తల్లిదండ్రులంటే విధేయత ఉండదు, ఫలితంగా విలువలు కలిగి ఉండరు. దీని వలన ద్వేషాలు, అసూయలు, కక్షలు, కుట్రపూరితమైన ఆలోచనలు ఒకటా రెండా ఎన్నో మరెన్నో పాట్లు పడతా ఉంటారు. అది అంతా ఇంత కాదు. అందుకే ప్రతి మనుషుడు ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఉంది. ఈ భూమిపై సూర్యుడి క్రింద అంతా వ్యర్థమే. అందుకే ఆయన మార్గాన్ని కనుగొనాలి, ఆయన సత్యమును అనుసరించి నడవాలి. ఆయన మార్గము మాత్రమే ఏకైక మార్గము. రక్షించుటకు ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. ఆయన మార్గము తప్ప వేరొక మార్గము లేదు. అందుకే క్రీస్తును నమ్ముకో, పరలోకపు తండ్రిని చేరుకో. దేవునికి స్తోత్రం.